నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే మిడిగుడ్లోడా దేని గుడ్లు తెచ్చినవేంద్రా అని తిట్టుకోబాకండి. రోజు నాన్ వెజ్ తిని బోర్ కొట్టింది, అందుకని puttagodugulu పకోడా చేద్దామని సూపర్ మార్కెట్ లో దొరికే puttagodugulu అయితే తీసుకొచ్చిన. వీటితో puttagodugulu పకోడా ఎలా తయారు చేస్తారో చూద్దామండి. ఫస్ట్ వీటిని శుద్ధంగా కడుక్కొని ముక్కలు ముక్కలుగా కోసుకుందాం. ఈ శుద్ధంగా కడుక్కున్న puttagodugulu ముక్కలకి పకోడా మ్యారినేషన్ అయితే చేసేద్దాం. ఫస్ట్ ఒక రొంత బియ్య పిండి, లైట్ గా శనగపిండి, కొద్దిగంత కార్న్ఫ్లవర్, రుచికి సరిపడా ఉప్పు, ఘాటు ఘాటు కారం, కొద్దిగంత పసుపు, లైట్ గా గరం మసాలా, కొద్దిగంత అల్లం పేస్ట్, వాము కూడా నలిపేసుకుందాం. ఫైనల్ గా కరివేపాకు వేసి శుద్ధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గట్టిగా కలిపెట్టుకున్న puttagodugulu పచ్చి పకోడాని ఈ బాండిల్లో నూనె పోసి దోర దోరగా వేయించుకొని బయటికి తీసుకుందాం. ఒక రొంత చాట్ మసాలా నిమ్మదప్ప పిండుకుందాం. మనం తయారు చేసిన కరకరలాడే puttagodugulu పకోడా అయితే రెడీ అయిపోయింది. చూడండి గట్టి గట్టిగా ఎంత బాగా వచ్చినాయో. కరకరలాడే puttagodugulu పకోడా అయితే రచ్చ లేపింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.